అధికారులు, ప్రజాప్రతినిధులు టీమ్గా పనిచేసి ప్రజల జీవితాలు మారుద్దామని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. సచివాలయంలో సీఎస్, DGP సహా సీనియర్ ఐఏఎస్లతో తన ఆలోచనలు, ప్రాధాన్యతలు, లక్ష్యాలను పంచుకున్న సీఎం కొత్త సంవత్సరం కొత్త ఉత్సాహంతో పనిచేద్దామని కోరారు. మార్పు తేవాలనే సంకల్పానికి నూతన తత్వం, సాంకేతికత జోడిస్తే శాఖల్లో అద్భుత ఫలితాలు వస్తాయని అభిప్రాయపడ్డారు.
నూతన సంవత్సరం రోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీతో పాటు వివిధ శాఖల్లోని కీలక అధికారులతో సీఎం సచివాలయంలో కాసేపు సమావేశమయ్యారు. రోజువారీ సమీక్షలకు భిన్నంగా మాటామంతి జరిపారు. ఒక పాజిటివ్ ఎనర్జీతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయన్నారు. 2025 సంవత్సర లక్ష్యాలేంటి, పనితీరు ఎలా ఉండాలి అనేది వారికి వివరించి కార్యాచరణ అమలు చేయాలని సీఎం సూచించారు. ప్రతి శాఖలో రిజల్ట్ ఓరియంటెడ్ గా పనిజరగాలని స్పష్టం చేశారు. వివిధ ప్రభుత్వ పాలసీలకు సంబంధించి తన అనుభవాల్ని సీఎం ఈ సందర్భంగా పంచుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో సంస్కరణలంటే పేదలకు వ్యతిరేకం అనే ప్రచారమున్నా ధైర్యంగా అమలు చేసి సంస్కరణలు పేదల జీవితాలు మార్చేవని నిరూపించామన్నారు. హైదరాబాద్లో చేసిన ప్రతి అభివృద్ధి ఇప్పుడు అద్భుత ఫలితాలిస్తోందని సీఎం అన్నారు. ఆ సమయంలో తాను విమర్శలు ఎదుర్కొన్న సత్సంకల్పంతో తీసుకున్న నిర్ణయాల వల్ల ఫలితాలొచ్చాయని సీఎం అభిప్రాయపడ్డారు. రాష్ట్ర విభజన తర్వాత మళ్లీ ఏపీలో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని, 2019లో ప్రభుత్వం కొనసాగి ఉంటే రాష్ట్రం ఎంతో పురోగతి సాధించేదని సీఎం అభిప్రాయపడ్డారు. రాష్ట్రాల అభివృద్ధిలో సుస్థిర ప్రభుత్వం అనేది కూడా ముఖ్యమని, అప్పుడే అనుకున్న విధంగా ప్రాజెక్టులు పూర్తవుతాయని అధికారులతో అన్నారు. 2024 ఎన్నికల్లో తిరుగులేని తీర్పిచ్చిన ప్రజలు ప్రభుత్వంపై అనేక ఆశలు, ఆకాంక్షలు పెట్టుకున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకం, కొత్తగా తెచ్చిన పాలసీలతో పెట్టుబడులు వస్తున్నాయని, ఇది మంచి పరిణామమని సీఎం సంతోషం వ్యక్తం చేశారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి అనుగుణంగా సమస్త అధికార యంత్రాంగం పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో వేగంగా నిర్ణయాలు తీసుకుని తొందరగా ఫలితాలు రాబట్టాలని అభిప్రాయపడ్డారు. టెక్నాలజీ సాయంతో చాలా మంచి ఫలితాలు వస్తాయని, ప్రతి శాఖలో టెక్నాలజీ వాడకాన్ని పెంచాలన్నారు. వచ్చే రోజుల్లో వాట్సాప్ ద్వారా 150 పౌర సేవలు అందించేందుకు సమాయత్తం కావాలని సూచించారు. రెవెన్యూ శాఖలోని సమస్యలకు పరిష్కారం చూపాలన్నారు. రేయింబవళ్లు పనిచేయాల్సిన అవసరం లేదన్న సీఎం స్మార్ట్ వర్క్ చేయాలని అధికారులకు సూచించారు. విజన్ 2047లోని 10 లక్ష్యాల సాధనకు కృషి చేయాలని అధికారుల్ని కోరిన సీఎం అన్ని కార్యక్రమాల అమల్లో డబ్బుతోనే కాకుండా కొత్త ఆలోచనలతో కొత్త మార్గాల్లో ప్రయాణం చేయాలని సూచించారు. 2025 సంవత్సరం ఆ తరహా ఆలోచనలకు వేదిక కావాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. గేమ్ చేంజర్లో 2025వ సంవత్సరం కీలకం కావాలని, అతిపెద్ద మార్పుకు ఈ ఏడాదిలోనే నాంది పడాలని సీఎం అన్నారు. 80,000 కోట్ల రూపాయలతో గోదావరి నీళ్లు బనకచర్లకు సాధ్యమా అని సందేహిస్తున్నారన్న సీఎం ఆర్థికంగా అతిపెద్ద ప్రాజెక్ట్ అయినా సరే దాన్ని చేపట్టాలన్నారు. ఆ ప్రాజెక్టు రాష్ట్ర దశ దిశను మారుస్తుందని, ఇప్పుడు చేపట్టకపోతే ఇక ఎప్పటికీ చేపట్టలేమన్నారు. అధికారుల నుంచి వినూత్న ఆలోచనలు కోరుకుంటున్నానన్న చంద్రబాబు 1995లో ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోయినా ఆలోచనలతో మార్పు తెచ్చామన్నారు. ఈ సందర్భంగా కొందరు అధికారులు తమ అభిప్రాయాలు చెప్పారు. భారీ పెట్టుబడులు పెట్టే సంస్థల కార్యకలాపాలు వేగంగా కార్యరూపం దాల్చేందుకు ఒక సీనియర్ ఐఏఎస్ను నోడల్ అధికారిగా నియమించాలని సూచించగా సీఎం స్వాగతించారు. అలాగే ఆయా శాఖలకు సంబంధమున్న పెద్ద పెద్ద సంస్థలు సీఎస్ఆర్ కింద ఖర్చు చేసే నిధుల్ని ఒక గొడుగు కిందకు తెచ్చి మంచి ఫలితాలు వచ్చేలా వాటిని ఖర్చు చేయాలని సూచించారు. 2025వ సంవత్సరం మార్పు, వేగం, పాలనను కొత్త పుంతలు తొక్కించడం, ప్రజల సంతృప్తిని పెంచడానికి వేదిక కావాలని, ఆ దిశగా అన్ని స్థాయిల్లో సిబ్బంది, అధికారులు పనిచేయాలని సీఎం కోరారు.